తెలంగాణ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ గుమ్మడి శ్రీశైలం ముదిరాజ్, తెలంగాణ పోలీస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ కోసం మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు పోలీస్ కిష్టన్న. నేను కూడా ఒక 15 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన. అంటే తెలంగాణ రావడం కోసం ఫస్ట్ అమరుడు పోలీసు కిష్టన్న. ఆయన వర్ధంతిని డిసెంబర్ 1 రోజు సిద్దిపేటలో ఘనంగా నిర్వహించుకోవాలనుకొని ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లా నుంచి పోలీసుల అభిమానులు, పోలీస్ కిష్టన్న అభిమానులు పెద్ద ఎత్తున సిద్దిపేటలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. అది అమరవీరుల స్తూపం నుంచి రంగదంపల్లె నుండి రూరల్ పోలీస్ స్టేషన్ దాకా బైక్ ర్యాలీ ఉంటుంది. దయచేసి సిద్దిపేట ప్రజలు, పక్కనున్న జిల్లా, తెలంగాణ ఉన్న జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. పోలీస్ కిష్టన్న ఆశయం ఏంటంటే కష్టపడ్డ వాళ్ళకు ఫలితం ఉండాలి, పోలీసులకు కూడా సవ్యమైన జీతాలు, టీఏడిఏలు అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఆయనే తుపాకీతోని కాల్చుకొని చనిపోయాడు. ఆయన ఆశయాల కోసమే ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. పోయిన సంవత్సరం కూడా నిర్వహించినాం. ఈసారి పెద్ద ఎత్తున ప్రజలు రావాలని కోరుకుంటూ మీ ముందుకు వచ్చిన అందరూ ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ గుమ్మడి శ్రీశైలం ముదిరాజ్.